చెలికిలి టీం క్రీడాకారులందరూ ప్రైజులు తీసుకోవాలండి. ఐదో బహుమతి చెలికిలి చెలికిలి క్రీడాకారులు అందరూ వచ్చి మన నరేందర్ రెడ్డి మరియు కేవీ రిజా గారు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, నరేందర్ రెడ్డి, నరేంద్ర అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మన యొక్క మన ఎస్ఎస్సి యూత్ తరఫున పాపిరెడ్డిపాలెం వారు అందరూ మన గిరీష్ రెడ్డి గారు సన్మానం చేస్తున్నారు. అందరూ క్లాస్ కొట్టాలండి క్రీడాకారులు అందరూ. సార్ ఒక్కళ్ళు కూడా చల్లం లేదు సార్. ఇంత చక్కని నిర్వహించినటువంటి ఈ మన గిరీష్ అన్నకి అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టి, క్లాప్స్ అమ్మాయిలు క్లాప్స్ కొట్టాలమ్మా. లెజెండ్ పాట ఒకటి బాబు.
నేను ఎప్పుడు ఈడే అంటే భయపెట్టేస్తున్నారు.
రారాజా రారాజా.
యూత్ తరఫున పాపిరెడ్డిపాలెం వారు అందరూ మన గిరీష్ రెడ్డి గారు సన్మానం చేస్తున్నారు. అందరూ క్లాస్ కొట్టాలండి.
మళ్ళీ మళ్ళీ గ్రూప్
సగం ఏ టీం రావాలండి. రెండో బహుమతి విజయం కొంత దూరంలో విజయాన్ని కోల్పోయినటువంటి సంఘం ఏ టీం రెండో బహుమతి. సంఘం.